హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చూపిస్తున్నటువంటి ఈ ఐటమ్స్ అన్నీ కూడా బంగారమే కాదండి, పంచలోహం ఐటమ్స్. ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా మనకి పంచలోహం ఐటమ్స్ అండి. చూడ్డానికి మనకు సేమ్ గోల్డ్ లాగానే కనిపిస్తున్నాయి. చూడండి అసలు ఎంత ఫినిషింగ్గా వచ్చిందో ఒకసారి మీరు అందరూ చూడండి. అసలు గోల్డ్ వర్క్ ఏమాత్రం తీసిపోకుండా మేము ఆర్డర్ ఇచ్చి చేపించడం జరిగిందనమాట. ఫ్రెండ్స్, మీ అందరికీ నా రిక్వెస్ట్, మీరు ఎలాగైతే నా గోల్డ్ వర్క్ని చూసి ఆదరించారో అలాగే ఇప్పటి నుంచి నేను ఈ పంచలోహం ఐటమ్స్ కూడా నేను వీడియోస్లో పెడతానండి. మీకు క్లియర్గా నేను మెన్షన్ చేస్తాను. గోల్డ్ అయితే నైన్ వన్ సిక్స్ గోల్డ్ అని చెప్పి రాస్తాను కింద, లేదు పంచలోహం అనుకున్నప్పుడు పంచలోహం అని క్లియర్గా రాస్తానండి. అది మీరు కొద్దిగా చూసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నా ఛానల్ని ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోలేరు. సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా మీకు నేను one gram gold పంచలోహం ఏదైనా ఐటమ్స్ నా దగ్గరికి ఏది కొత్త మోడల్స్ వచ్చినా నేను వీడియోలో పెట్టడానికి ప్రయత్నిస్తానండి. అలాగే ఇంకా ఎవరికైనా కావాలి అనుకుంటే మీరందరూ కూడా జీడిమెట్లకు దగ్గరలో ఉన్నట్టయితే నా షాప్కి వచ్చి తీసుకునగలరు. ఎందుకంటే ఇక్కడైతే చాలా మంచి మంచి ఐటమ్స్ మీరు చూసుకోగలుగుతారు. లేదు అంత దూరం రాలేదు అనుకున్నప్పుడు నేను ఆన్లైన్లో కూడా మీకు పంపించడానికి ప్రయత్నిస్తానండి. మ్యాక్సిమం అయితే మీరు షాప్కి వచ్చి సెలెక్ట్ చేసుకుంటే చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఒకసారి మనం వీడియోలోకి వెళ్తే ఈ మొత్తం మనకు వైట్ స్టోన్స్ రావడం జరిగింది. ఎంత నీట్గా వచ్చింది చూడండి ఒకసారి. ఇది కంప్లీట్గా గోల్డ్ వర్క్, గోల్డ్ అంటే నమ్మేస్తారండి. మేము డైరెక్ట్గా ఈ వర్క్ చేసే వాళ్ళకే మేము ఆర్డర్ ఇచ్చి చేపించామండి. చాలా రోజుల తర్వాత మాకు వాళ్ళు పరిచయం అవ్వడం జరిగింది. సో నాకైతే ఫుల్గా నచ్చిందండి వర్క్. అసలు గోల్డ్ అంటే ఈజీగా నమ్మేయచ్చు అంతే, ఇంకా వేరేం లేదు. ఇవి వచ్చేసి బ్యాంగిల్స్ అండి, ఫోర్ బ్యాంగిల్స్ సెట్. ఎవరికైనా కావాలి అనుకుంటే కామెంట్ పెట్టండి, నేను నా మొబైల్ నెంబర్ ఇస్తాను, అందులో క్లియర్గా నేను మెన్షన్ చేస్తాను. ఎందుకంటే ప్రైస్ రాయడం వల్ల ఏమవుతుందంటే ఒక్కొక్క షాపు వాళ్ళు ఒక్కొక్క ధరలో అమ్మడం జరుగుతుంది. సో మీకు ఎవరికైనా కావాలి అనుకుంటే నా కామెంట్లో నా నంబర్ అడగండి, నేను నంబర్ ఇస్తాను, దానికి కాల్ చేసి మాట్లాడవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్. వీటి సైజ్ వచ్చేసి మనకి ఇవి టూ సిక్స్ అండి. ఈ బ్యాంగిల్ సైజ్ వచ్చేసి మనకి టూ సిక్స్. అలాగే సేమ్ మోడల్ అండి ఇవి కూడా. ఇవి వచ్చేసి మనకి టూ ఫోర్ సైజ్ అండి. మీకు లేదు ఏదన్నా మీకు నచ్చిన మోడల్స్ ఏమైనా కావాలంటే కూడా నాకు ఏమైనా ఫొటోస్ ఉంటే సెండ్ చేయండి. నా నుంచి అవుతే మాత్రం తప్పకుండా నేను పంచలోహంలో చేయిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇవి మనకి చెవులు అంటారు తెలంగాణలో. మొత్తం సెట్ వచ్చేస్తుంది మనకి. ఎంత అసలు ఎంత నీట్గా వచ్చింది చూడండి ఒకసారి మీరు. అసలు ఈ వర్క్ చేసిన వాళ్ళకైతే చాలా నేను గ్రేట్ అని చెప్పుకుంటానండి. ఎందుకంటే సేమ్ గోల్డ్ వర్క్ ఏ విధంగా అయితే ఫినిషింగ్ వస్తుందో సేమ్ అదే ఫినిషింగ్లో చేయడం జరిగిందండి. అసలు ఎంత నీట్గా ఉందో చూడండి ఒకసారి మీరు. మనకి కింద పికాక్ బుట్ట రావడం జరిగింది. ఒకసారి చూడండి మీరు నీట్గా. మనకి ఇక్కడ పికాక్ బుట్ట రావడం జరిగింది. దాని కింద మనకి ముత్యాలు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇంకా మిగతావన్నీ కూడా మనకి చ వర్క్ చూసుకుంటే అయితే చాలా నీట్గా ఉందండి. చాలా అంటే చాలా నీట్గా ఉంది. చూడండి ఒకసారి. మనకి ఇవన్నీ కూడా ఫుల్ వైట్ స్టోన్స్ ఇవ్వడం జరిగింది. చాలా బాగున్నాయండి. నేను ప్రస్తుతానికి ఇది ఒకటే మోడల్ ఆర్డర్ పెట్టడం జరిగింది. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్లో అడగచ్చు, నేను మొబైల్ నెంబర్ ఇస్తాను. మీరు జీడిమెట్లకు దగ్గరలో ఉంటే నా షాప్కు రావచ్చండి. ఇంకా మంచి మంచి డిజైన్స్ నేను ఆర్డర్ ఇవ్వడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్. తర్వాత వచ్చేసి ఇవి మనకి బ్రాస్లెట్స్ అండి. అసలు చూడండి మీరు, బంగారంకి ఏమాత్రం తీసిపోకుండా చేయడం జరిగింది. సేమ్ మనం ఇంకా గోల్డ్ అంటే నమ్మచ్చండి. అసలు ఏ మాత్రం కూడా మనకి డౌట్ రాకుండా చేశారు వాళ్ళు. నేను నిజంగా అలా ఈ వర్క్ చేసే వాళ్ళకి హ్యాట్సాప్ చెప్పుకుంటున్నానండి. ఎందుకంటే ఇంత నీట్గా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేను, కానీ చాలా నీట్గా వచ్చిందండి. అనుకున్న దానికంటే కూడా చాలా నీట్గా వచ్చింది వర్క్. ఈ విషయంలో మాత్రం నేను ఒప్పుకుంటున్నానండి. ఈ వర్క్ చేసినటువంటి వాళ్ళకి నేను thanks చెప్పుకుంటున్నాను. చూడండి ఇంకొక మోడల్ ఇది, ఇది కూడా బ్రాస్లెటే. చాలామంది నన్ను అడిగారన్నమాట, గోల్డ్ కాకుండా పంచలోహంలో వస్తున్నాయి కదా అన్న, అలా ఏమైనా చేయగలుగుతారని చెప్పి అడిగారు నన్ను అప్పట్లోనే. సో ఇప్పుడు బ్రాస్లెట్స్ అయితే వచ్చేసాయండి. మీలో ఎవరికైనా కావాలి అనుకుంటే నాకు కామెంట్లో అడగచ్చండి. నేను మీకు వీలైనంత తక్కువ ధరలో నేను ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. మీరు మా షాప్కి వస్తే మాత్రం చాలా బాగుంటుందండి. అలాగే వచ్చేసి ఇప్పుడు మన తెలంగాణ చాలా ట్రెండింగ్ ఉన్నటువంటి ఐటమ్ ఇది మిరియాల గొలుసు అండి. చాలా హైలైట్ అయింది ఇది. ఒకసారి చూడండి మీరు. ఇది వచ్చేసి మనకి మిరియాల గొలుసు అంటారు. మనకి నాలుగు వరుసలు ఇవ్వడం జరిగింది ఇక్కడ. చాలా బాగుందండి వర్క్ అయితే, అసలు వర్క్కి పేరు పెట్టాల్సిన అవసరం లేదు, చాలా నీట్గా వచ్చింది వర్క్. ఇది కూడా నేను ప్రస్తుతానికి ఒకటే పీసు చేపించడం జరిగింది. ఎందుకు అంటే దీనికి ఉన్నటువంటి రెస్పాన్స్ని బట్టి మనం ఇంకా ఐటమ్ చేపించడానికి ముందుకెళ్తున్నాము. సో ఫ్రెండ్ ఫ్రెండ్స్ మీరు నా షాప్కి వచ్చినట్టయితే మీకు చాలా తక్కువలో నేను మ్యాక్సిమం మీకు ప్రైజ్ ఇవ్వడానికి ప్రయత్నిస్తానండి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి ఫ్రెండ్స్ ఇంకొకసారి. ఫ్రెండ్స్ ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా మీకు దగ్గరలో ఉన్న మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి ఫ్రెండ్స్. మన షాప్ అడ్రస్ వచ్చేసి జీడిమెట్ల ఐడిఏ జీడిమెట్ల డిపో దగ్గర దిగి మీకు వెహికల్ ఉన్న వాళ్ళైతే మీకు లొకేషన్ పెడతాను. లేదు అనుకుంటే జీడిమెట్ల డిపో దగ్గర దిగి ఆటో వాళ్ళని అడిగినా సరే నా షాప్ దగ్గర తీసుకొచ్చి వదిలిపెడుతుంటారు. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్, అందరికీ నమస్తే.